ఇప్పుడు మీరు చూసింది మాబ్ ఆపరేషన్, ఒక మాక్ డ్రిల్ అనమాట. 144 సెక్షన్ అమల్లో ఉన్నప్పుడు అల్లరి మూకలు విధ్వంసం చేయాలని చెప్పి, ప్రజాశాంతికి భంగం కలిగించే రీతిగా ప్రజల యొక్క ఆస్తికి కానీ ప్రభుత్వ ఆస్తికి కానీ ధ్వంసం చేసే పరిస్థితులలో ఏ విధంగా పోలీసు వారు యాక్షన్ తీసుకుంటారనేది ఇది ఒక మోడల్, నమూనా డ్రిల్ అనమాట. ఎట్లా హెచ్చరిక చేస్తారు, తర్వాత గ్యాస్ ఎట్లా యూజ్ చేస్తారు, లాఠీ చార్జ్ ఎట్లా చేస్తారు, ఆ తర్వాత ఫైర్ ఓపెన్ ఎలా చేయడం జరుగుతుంది అనేది ఒక నమూనా డ్రిల్ మీ ముందు ప్రజలకి అందరికీ కూడా తెలిసేలాగా ప్రదర్శన చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కౌంటింగ్ దృష్టిలో పెట్టుకొని, తర్వాత కూడా శాంతి భద్రతను దృష్టిలో పెట్టుకొని ఈ నమూనా డ్రిల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక సీక్వెన్స్లో ఎట్లా ఉంటుంది, మేము helmets, riot gear, body protectors ఇవన్నీ కూడా పెట్టుకొని సిద్ధంగా అన్నిటికీ కూడా సిద్ధపడి ఉంటాం. ఇక ఎటువంటి చర్యలకు కూడా వెనకాడే ప్రసక్తి ఉండదు. ఎప్పుడైతే వయలేట్ చేసి మాబ్ వస్తారో అలాంటప్పుడు కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఒక నథింగ్ బట్ ఒక హెచ్చరిక లాగా, సంఘ విద్రోహ శక్తులు ఎవరైనా అటువంటి చర్యలకు పాల్పడితే చర్యలు కఠినంగా ఉంటాయి, ఎక్కడ పోలీసులు వెనకాడరు అనేది ఒక హెచ్చరిక, ఒక నమూనా డ్రిల్ ఇది. సో దయచేసి అందరూ కూడా కోఆపరేట్ చేయండి. రాబోయే కౌంటింగ్ సందర్భంగా ఎక్కడ కూడా సంఘ విద్రోహ శక్తులను ఎవరు కూడా ఎంకరేజ్ చేయొద్దు. ప్రశాంతంగా మనం ఎన్నికలు జరుపుకున్నాం. రాబోయే కౌంటింగ్ కూడా అంత ప్రశాంతంగా జరగాలి. ప్రజల యొక్క అందరి సహకారం కోరుకుంటున్నాం. మీ అందరి సహకారం కూడా కోరుకుంటున్నాం. కౌంటింగ్ సెంటర్కి దయచేసి ఏజెంట్స్ తప్ప, క్యాండిడేట్లు, ఏజెంట్స్ తప్ప వేరే ఎవరు కూడా రావద్దు. 144 సెక్షన్ ఉంది. ఇది అందరూ కూడా గమనించాలి. జిల్లాలో అందరూ కూడా, అన్ని నియోజకవర్గాల నుంచి కూడా అందరూ కూడా మనకి సహకరించాలి. ప్రశాంతంగా జిల్లాలో ఎన్నికల వాతావరణం పూర్తి అవ్వాలి. ఇది మా పోలీసు వైపు నుంచి జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి.
नजमा 40 बस हवा दाहिने से बाएं को छह फेंकने के जगह पांच को दाहिने। Detail one by one fire. Detail खाली कर।
Special party,
చెప్పాలి కదా బాబు, మాకు ఇట్లాంటివి ఉంటాయని.
ఏ, పక్క జరుగు.
Jasmine party, right number 1, one the mob.
ఓ ప్రజలారా, మీరు ఇక్కడ చట్టవిరుద్ధముగా గుమికూడి ఉన్నారు. తక్షణమే ఇక్కడ నుంచి వెళ్ళిపోండి. లేనిచో పోలీసు వారు మీపై బలప్రయోగం ప్రయోగించెదరు. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. ఈ వార్నింగ్ ఫ్లాగ్ చదువుకోండి.
Position. एक सीएम का एसआर नजमा 40 बस हवा दाहिने से बाएं को छह फेंकने के जगह पांच को दाहिने, detail one by one fire.